బుచ్చి మండలం రేబాల గ్రామంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి హాజరయ్యారు. గడప గడపకు తిరుగుతూ కూటమి ప్రభుత్వం 100 రోజుల్లో అమలు చేసిన సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు. 100 రోజుల కూటమి పాలనలో ప్రజలందరూ సంతృప్తిగా ఉన్నారని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో మండలంలోని నాయకులు, ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి నచ్చిందా మీకు? తెలుగుదేశం ప్రభుత్వం నచ్చిందా? మంచి ప్రభుత్వమేనా?
అందరికీ ఆహ్వానం పలుకుతూ కార్యక్రమం అధ్యక్షత వహించగా ఎర్రంరెడ్డి గోవర్ధన్ రెడ్డి గారిని కోరుతున్నాను.
శాసనసభ్యులు గౌరవ సందర్భంగా ఈరోజు మనం ఇంటింటికి వెళ్ళి చాలామంది.
పంచాయతీ కార్మికులు కుర్చీలు తీసుకుని ముందు వేయాలి.
ఉమ్మడి అభ్యర్థిగా కోవూరు శాసనసభ్యురాలిగా మీ అందరి బిడ్డగా, సోదరిగా, ఆడపడుచుగా నన్ను అభిమానించి అత్యంత భారీ మెజారిటీతో గెలిపించిన వారిలో భాగమైన ఈ రేబాల గ్రామస్తులకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా రేబాల గ్రామంలో నన్ను దగ్గరుండి నడిపించడానికి 45 సంవత్సరాల రాజకీయ అనుభవం కలిగిన రాజకీయ ఉద్దండులు గోవర్ధన్ అన్నకి, శివరాం అన్నకి ముందుగా నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. కలిసి నేను పాల్గొనగలడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. మన ఉమ్మడి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమానికి మనం అందరం కూడా ఆయనతో కలిసి నడుస్తున్నాము. నేను ప్రతి ఒక్క నాయకుల్ని, నేనొక్కదాన్నే కాదు, ఇక్కడ రేబాల్లాని కాదు, ప్రతి ఒక్కరు కూడా వారి వారి గ్రామాల్లో ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి ఏ గ్రామ నాయకులైతే ఉన్నారో ఆ గ్రామంలో ఇది తీసుకెళ్లాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మనవి 82 పంచాయతీలు కోవూరు నియోజకవర్గంలో. గత ప్రభుత్వంలో 82 పంచాయతీలలో ఒక తట్ట మట్టి వేసిన పాపాన్ని పోలేదు, ఒక అభివృద్ధి పని మనం చూడలేదు. ఎవరికి కానీ, రైతులకు కానీ, మహిళలకు కానీ, లేదు యువకులకు కానీ ఏ ఒక్కరికి కూడా న్యాయం జరగలేదు. నాయకులకు కూడా, కనీసం పంచాయతీ స్థాయి నాయకులకు కూడా ఎవరికి న్యాయం జరగలేదు అని చెప్పి నేను చెప్తున్నాను. ఈరోజు నేను మీకందరికీ చెప్తున్నాను, మనమందరం ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి నిరూపించుకోవాలంటే ప్రతి నాయకుడు ప్రతి గ్రామంలో ప్రతి పంచాయతీలో పోయినసారిలాగా ఎక్కడ గ్రావెల్ దొరకది, ఎక్కడ ఇసుక దొరకది, ఎక్కడ మట్టి దొరకది, ఏది దోచుకుందాం, బావి తవరాలకి పనికొచ్చే ఏవైతే ఉన్నాయో అవన్నీ ఎక్కడ దోచుకొని ఎక్కడ అమ్ముకుంటాం అని తిరిగిన నాయకులకు విరుద్ధంగా ప్రతి పంచాయతీలో ప్రతి నాయకుడు ప్రతి యువకుడు మన ఊరికి ఏం చేసుకుందాం, మన ఊరికి ఏం చేస్తే బాగుంటుంది, మన పంచాయతీ ఎలా అయితే బాగుంటుంది, ఏం చేస్తాం అని చెప్పే ఆలోచన చేయాలని ఇదే మనము చంద్రబాబు నాయుడు గారు మనకందరికీ ఆదేశిస్తున్న అరుదైన సలహా కూడా. ఎందుకంటే గత ప్రభుత్వానికి మన ప్రభుత్వంకి ఏది మంచి ప్రభుత్వం అని చెప్పి చూపించాలంటే మీరందరూ దానికి విరుద్ధంగా మీ గ్రామాల్లో పనిచేసి మీ గ్రామాల్లో ఏం కావాలో ఏ ఒక్కరు కూడా మీ ఇంటి దగ్గరకు వచ్చి, గ్రామ నాయకులకి ముఖ్యంగా కోరుకుంటున్నాను నేను, మీ ఇంటి దగ్గరకు వచ్చి ఒకరు పెన్షన్ లేదనో, ఒకరు నీళ్లు లేవనో, ఒకరు ఇబ్బంది పడుతున్నామనో వచ్చి అడిగితే వెంటనే వాళ్ళ సమస్యలు తీర్చే విధంలో మీరు దాన్ని సాధించే విషయంలో ముందుకు అడుగులు వేస్తూ గ్రామ ప్రజలు బాగోగులు చూసినప్పుడే ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి మనము గుండెల మీద చేసుకొని చెప్పగలం. ప్రశాంతంగా ఉండాలంటే గ్రామ నాయకులు ప్రశాంతంగా ఉండాలి. నేను ఎమ్మెల్యేగా మీ ముందుకు వచ్చి మిమ్మల్ని ఓట్లు అడిగినప్పుడు అవినీతి రహిత కోవూరు నియోజకవర్గాన్ని మీకు ఇస్తానని చెప్పాను. అదేవిధంగా వివాద రహిత కోవూరు నియోజకవర్గాన్ని కూడా ఇస్తానని చెప్పాను. అదే నేను ఈరోజు మిమ్మల్ని అందరి దగ్గర నుంచి కోరుకుంటున్నాను. వివాదాలు వద్దు, అవినీతి వద్దు, గ్రామాల్లో చైతన్యం తీసుకురండి, మనకి ఏం కావాలో చూడండి. గ్రామాన్ని పట్టణాలుగా మార్చడానికి గ్రామ నాయకులు సాయి శక్తులా ప్రయత్నించండి. అంతేగాని అది మన ప్రభుత్వానికి గత ప్రభుత్వానికి తేడా చూపించాల్సింది నాయకులు. అంతేగాని గత ప్రభుత్వంలో ఏదో చేశారు మనం కూడా అదే చెయ్యాలి అనే ఉద్దేశాన్ని ముందు పక్కన పెట్టాలని చెప్పి నేను నాయకుల్ని ఈ సభాముఖంగా మిమ్మల్ని అందరినీ ప్రతి గ్రామ గ్రామ 82 పంచాయతీల్లో ఉన్న నాయకుల్ని నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా వివాదాలు అనేది వద్దు, అందరూ కలిసి కట్టుగా ఉండండి. దానికి ఉదాహరణ మన ఎన్డీఏ ప్రభుత్వం. అందరం కలిసి ఈరోజు 61 సీట్లు సాధించామంటే ఐకమత్యం అనేది ఎంత గొప్ప విషయం మీరందరూ గుర్తుపెట్టుకోవాలి, గ్రామస్తులందరూ. కాబట్టి ఈరోజు మనము 100 రోజుల తర్వాత ఇది మంచి ప్రభుత్వం అని చెప్పుకుంటున్నాం. రాబోయే 200 రోజులకి నిజంగా మన కోవూరు నియోజకవర్గం అంతా ఐకమత్యంతో మనము అందరం కలవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మనం ఇంకా రాబోయే రోజుల్లో ఎన్నో మంచి పనులు చేసుకోవాలంటే మనందరము కలిసి కట్టుగా పనిచేయాలి. గ్రామ నాయకులు కూడా అవినీతి రహిత ప్రభుత్వం మనకి కావాలని చెప్పి ఆకాంక్షతో నాతో కలిసి నడవాలని చెప్పి నాయకులందరినీ నేను కోరుకుంటున్నాను. మీకందరికీ తెలుసు, మనం ఈ 100 రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వం ఖాళీ ఖజానా మనకిస్తే ఏం చేయాలో అని చెప్పి ప్లాన్ చేసి కరెక్ట్గా మొదటి నెలలోనే జరిగిపోయిన 3 నెలల నుంచి 1000 రూపాయలు, ఇప్పుడు 4000 కలిపి 7000 మొదటి నెలలోనే నాయకుల ద్వారా అధికారుల ద్వారా ఇంటింటికి వెళ్ళి పెన్షన్ జరిపి ఇప్పించే కార్యక్రమం మన చేత చేయించడం జరిగింది. ఈరోజు ప్రతి ఒక్కరూ ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఎంతో సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే గత ప్రభుత్వం, మన ప్రభుత్వమే అప్పుడు 2000 చేసి వదిలిపెట్టిన పెన్షన్ని గత ప్రభుత్వం 1000 రూపాయలని 5 సంవత్సరాలు పెంచితే మారు మాట మాట్లాడకుండా ఆలోచించకుండా ఏదైతే చెప్పారో మేనిఫెస్టోలో చంద్రబాబు నాయుడు 1వ తేదీకంతా 4000 ఇవ్వడం జరిగింది. అలాగే దివ్యాంగులకి 6000 చేస్తాం 3000 నుంచి, మెంటలీ డిసార్టెడ్ వాళ్ళకి 15,000 అందిస్తున్నాం. ఇప్పుడు మొత్తం రేబాల పంచాయతీలో ఈరోజు 37,69,000 పెన్షన్లు అవ్వాతాతలకి మిగతా దివ్యాంగులకైతేనేమి అందరికీ కలిపి పంచడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ పెన్షన్ ఒకటే కాదు, ఇక్కడ ఎక్కువ మంది రైతులు ఉన్నారని నాకు తెలుసు. వాళ్ళందరికీ ఎంతో అవసరమైన ల్యాండ్ యాక్ట్ని రద్దు చేయడం అనేది చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకం చేస్తానని చెప్పారు, చేశారు. మనకి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఈరోజు మనము ఎంతో ధైర్యంగా ఉంటున్నాం, మనం పొలాలు ఎక్కడికి పోవు అని చెప్పి. అదేవిధంగా మనకి పంచాయతీరాజ్లో నిధులన్నీ దారి మళ్లించినారు. ఈరోజు మనకి పంచాయతీల్లో పనిచేసుకోవడానికి అట్లీస్ట్ మనకి కొంచెమైనా వెలుసుబాటుతో మనకి నిధులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకి ఎన్నో రోజులుగా మనము మహిళలందరూ ఎదురు చూస్తున్న 3 సిలిండర్లు కూడా రేపు దీపావళి నుంచి మనకి ఇవ్వబోతున్నారు. ఇలాగే 100 రోజుల్లో మనము చేసుకున్నటివి కొన్ని, రాబోయే రోజుల్లో మనం చేయాల్సినవి చాలా ఉన్నాయి. కాబట్టి ఎవరు కూడా మనకి ఏవైతే బాబు గారు 6 పథకాలు మనకి ఇచ్చారో అవన్నీ కూడా తప్పకుండా రాబోయే రోజుల్లో మనం చేసుకుంటాం. ఇళ్ళు కానీ, కాలువలు కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ అన్నీ ఒకటొకటి ముందుకు తీసుకుంటూ అభివృద్ధి పదంలో చంద్రబాబు నాయుడు గారు మనల్ని రాబోయే రోజుల్లో తీసుకోబోతున్నారు. దానికి ఏదైతే మనకి కోవూరులో ఏమేమి అవసరం ఇప్పుడు అన్న చెప్పారు, లైనింగ్ అని చెప్పి సదరన్ కాలువ ఛానల్కి, దాన్ని కానీ ఈ స్కూల్కి ఏవంటే నిధులు కావాలో అవి కూడా తప్పకుండా మనము జడ్పీ ఫండ్స్లో నుంచి కానీ దేంట్లో దాంట్లో నుంచి రావడానికి ట్రై చేస్తాను. నేను కోరేది ఒకటే, నాయకుల్ని నా దగ్గరికి మీరు వచ్చేటప్పుడు మీ సమస్యలతో రాండి, ఆ సమస్యలు నా ద్వారా తీర్చుకోవడానికి ప్రయత్నించండి. ఇంతకు మించి నేను మిమ్మల్ని దగ్గర నుంచి నేను ఏది కోరను. కాబట్టి మనమందరము కలిసి చంద్రబాబు నాయుడు గారికి ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి మరోసారి రుజువు చేసుకునేదానికి మన కోవూరు నియోజకవర్గాన్నే ముందు అడుగులో నడిపించే విధంగా మీరందరూ నాకు సహకరించాలని అందరినీ కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం. మెషిన్ అడగడం జరిగింది. ఇప్పుడు నాకు తెలిసి అది విడవలూరు మండలంలో ఉంది. త్వరలోనే మీకు కూడా అక్కడ టైం పట్టేలో వర్షాలు వచ్చే లోపల మీకు కూడా నేను ఇంకో 2 మిషన్లు మీకు తప్పకుండా అరేంజ్ చేస్తానన్నా, నెక్స్ట్ వీక్లోనే అరేంజ్ చేస్తాను. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన మహిళలకు అందరికీ చెప్తున్నానమ్మా, నేను ఒక పింక్ బస్ అని మీకు అందరికీ తెలిసే ఉంటుంది, క్యాన్సర్ స్క్రీనింగ్ బస్సు మన కాన్స్టిట్యున్సీలో తిరుగుతూ ఉంది. ఇందుకూరుపేట మండలంలో అయిపోయింది, కొడవలూరులో ఉంది ఇప్పుడు. తర్వాత బుచ్చిరెడ్డిపాళెం డేట్స్ కూడా ఇస్తాము. ఇచ్చినప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఎవ్వరు కూడా దానికి అలసత్వం చూపించకుండా మీరు వెళ్ళి క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ 35 సంవత్సరాలు పైబడిన మహిళలందరూ చేయించుకోవాలని చెప్పి, అలాగే పురుషులు ఓరల్ క్యాన్సర్ టెస్ట్ చేయించుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆ మిషన్ ఒక ప్రత్యేకత, cervical cancer, breast cancer, oral cancer.